హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ విజిత. ఈరోజు మన వీడియో పక్కా తెలంగాణ స్టైల్ చేపల పులుసు ఫుల్ రెసిపీ చూపించబోతున్నాను. ఇందులో వేసే పదార్థాలు, కొలతలు అన్నీ క్లియర్గా చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పులుసు. వీడియోలోకి వెళ్దాం. కొంచెం మజ్జిగ, కొంచెం కల్లుప్పు వేసి శుభ్రంగా కడిగి ఉంచుకున్న చేప ముక్కలు కేజీన్నర. ఇందులోకి ఒక 3 ఉల్లిగడ్డలని మంచిగా హై ఫ్లేమ్ పెట్టి కాల్చుకోవాలి, లోపల దాకా కాలేటట్టుగా. ఇందులోకి ఒక 50 గ్రాముల చింతపండును నానబెట్టుకుందాము. జీలకర్ర మెంతుల పొడిని తయారు చేసుకుందాము. ఇప్పుడు బాండి పెట్టుకొని ఒక 100 గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైనాక జీలకర్ర ఆవాలు వేసినాక అవి చిటపటమన్నాక మనము ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసి పోపులో వేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఎర్రగా కావాలి. ఎర్రగా అయితేనే ఈ చేపల పులుసుకు అనేది టేస్ట్ మంచిగా వస్తుంది. ఉల్లిగడ్డలు ఎర్రగా అయినాక అప్పుడే ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలి. ఇలా వచ్చినాక ఒక టీ స్పూన్ పసుపు వేసుకుందాము. చేపల పులుసుకి మంచి కలర్ రావాలి అంటే పసుపు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకున్నాక ఇప్పుడు ఒక చిన్న టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. మరీ ఎక్కువగా వేయకూడదు, చిన్న టమాటా సరిపోతుంది. టమాటా వేసి కలుపుకొని ఒక నిమిషం అయినాక ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకుందాం. కొంచెం టమాటా మగ్గినాక ఇందులోకి కారం మంచిగా ఒక స్పూన్నర కారం వేసుకోవాలి. కారం వేసుకొని మంచిగా కలుపుకున్నాక ఒక్క నిమిషం ఫ్రై అవ్వనియాలి చిన్న మంట మీద. మంచిగా ఫ్రై అయినాక మనము నానబెట్టుకున్న చింతపండు నుంచి రసాన్ని తీసి పోపులో పోసుకోవాలి. ఇప్పుడు ఈ పులుపుకు తగ్గట్టుగా మనకు కావలసిన కన్సిస్టెన్సీలో కావలసినట్టుగా వాటర్ వేసుకుందాము. ఇక్కడ లీటర్ వరకు వాటర్ పట్టాయి. ఇందులోకి కల్లుప్పు వేసుకుందాము. మనము కారము, ఉప్పు అనేది ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. ఒక టీ స్పూను మెంతి పొడి వేసుకుందాము. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉప్పు అనేది కరుగుతుంది. ఇప్పుడు ఒక 10 మినిట్స్ పులుసుని మంచిగా మసలనిద్దాము. పులుసు మంచిగా మసులుతుంది. ఒకసారి టేస్ట్ చూసుకొని ఇప్పుడు ఇంకేమైనా కావాలి అంటే మనము యాడ్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు మనము కాల్చుకున్న ఉల్లిపాయలని పేస్ట్ చేసినాను కచ్చపచ్చగా. దాన్ని పులుసులో వేసి కలుపుకుందాము. ఇది పక్క తెలంగాణ స్టైల్ చేపల పులుసు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఒక కాల్చిన కొబ్బరి చిప్ప నుంచి తీసిన పొడిని మిక్సీ చేసి వేసుకుందాము.
మనకి చిక్కదనం అనేది ఈ కొబ్బరి పొడి ఆ ఉల్లిగడ్డ పేస్ట్ నుంచి వస్తుంది. మంచిగా పులుసు అనేది మంచిగా మసిలినాక మనము చేప ముక్కలని అందులో వదులుకుందాము. చేప ముక్కలు ఒక్కొక్కటిగా నిదానంగా మంచిగా పేర్చుకోవాలి. ఈ చేపల పులుసు చిన్న పిల్లలు కూడా మంచిగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అసలు చేసిన రోజు కన్నా ఇంకా సాయంత్రానికి లేదంటే మళ్ళీ తెల్లారికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో నేను మసాలాలు ఏమీ వాడట్లేదు, జస్ట్ జీలకర్ర మెంతుల పొడితోటే మనం చేపల పులుసు అనేది మొత్తం చేసుకుంటున్నాము. మంచిగా ముక్కలన్నీ మంచిగా పేర్చుకొని కొంచెం కొత్తిమీర వేసుకోండి పైనంగా. వేసి మంచిగా మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ముక్కలు ఉడకనిద్దాము. 10 నిమిషాల తర్వాత మనము పులుసు మంచిగా మసులుతుంది. గంటె పెట్టకుండా మంచిగా కుండని కదిలిస్తూ ఒక్కసారి తిప్పి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడుకు మసలనిద్దాము. ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అవుతున్నట్లే. లాస్ట్కి కొంచెం చిటికెడంత పంచదార వేసుకొని స్టవ్ కట్టేసుకోవాలి. పంచదార వేయటం వల్ల పులుపు అనేది మంచిగా బ్యాలెన్స్ అయ్యి మంచి టేస్ట్ వస్తుంది. ముక్కలు చిదరకుండా మంచిగా చేపల పులుసు ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి మనం చూపించినట్టుగా. అసలు ముక్క అనేది చిదరకుండా మంచిగా వస్తుంది. మన చేపల పులుసు రెడీ అయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.